అందరికీ నమస్తే. ఈరోజు మన ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమము. కటార్పల్లి వాస్తవ్యులు పూల మంగమ్మ ఆమె జ్ఞాపకార్థంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వాళ్ళ కుటుంబ సభ్యులు పిరమిడ్ మందిరం నుండి వచ్చినారు, పెద్దలందరూ వచ్చినారు మన ఆశ్రమానికి. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని మన ఆశ్రమం తరపు నుండి, అవాతాతల వాళ్ళ తరపు నుండి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పత్రిజీ సారు గురించి కూడా అక్క ఒక రెండు మాటల్లో చెప్తాది, చెప్పండి.
మా తల్లిగారైన కటారిపల్లి పూలమ్మ అనే ప్రాణంతో ఉన్నప్పుడే నాకు సంవత్సరానికి ఒకసారి 10 మంది భోజనాలు పెట్టించుమా నా పేరు మీద అని చెప్పింది. సరేలే అని నేను అట్లే పెట్టిస్తా వస్తున్నాను. అట్లనే పత్రి సార్ బాడీ వేకేట్ చేసిండేది, అమ్మ బాడీ వేకేట్ చేసిండేది జూలై 24. రెండు ఒకేసారి వచ్చినాయి. ఈయన గురువు, ఆయన తల్లి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టాము. నా బిడ్డలు
ఫస్ట్ గురువు తల్లే కాబట్టి ఇద్దరు గురువులు.
ఇద్దరు గురువులు, యోగ వేమన గురువు మా ఊరే కటారిపల్లె. అందుకోసం ముగ్గురిని మేము జ్ఞాపకార్థంగా అమృతోత్సవాలు చేసుకుంటాము.
అలాగే ఆశ్రమంలో భోజనాలు ఏమేమి ఏర్పాటు చేశారో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఒకసారి చూద్దాము. పాయసము, పప్పు, రసము, చట్నీ, వడ, మునక్కాయ తాలింపు, వడియాలు, కలర్ రైస్, వైట్ రైస్, మజ్జిగ, ఫ్రూట్స్, అలాగే కొన్ని సామాన్లు, రైస్ కూడా తీసుకొచ్చారు. చాలా thanks మీ అందరికీ, చాలా చాలా thank you so much.
పప్పేలా?
కొంచెం కొంచెం అక్క పప్పు, చట్నీ కొంచెము వేసేసి, నువ్వు పప్పు వేసేసాయి వద్దంటే.
ఉప్పు
అక్క
చట్నీనా?
పాయసం తింటా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఓం శాంతి శాంతి శాంతి.
నీళ్ళు ఉండాలి.